మట్టినే జీవనాధారంగా చేసుకొని మట్టి వస్తువులను తయారు చేస్తూ జీవనం సాగిస్తున్నామని, మట్టి తవ్వకాలకు ఆంక్షలు తొలగించాలని శాలివాహనుల సంఘం జిల్లా అధ్యక్షులు మానేపల్లి వీరబ్రహ్మం, అధ్యక్షులు వెల్లా త్రిమూర్తులు, జిల్లా ప్రధాన కార్యదర్శి దాలిపర్తి భీమేశ్వరరావు ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా సంఘం నాయకులు మాట్లాడుతూ తమ పూర్వీకుల నుండి చెరువుల్లోనూ కాలువల్లోనూ మట్టి తీసుకొని ఆ మట్టే ఆధారంగా కుమ్మరి పని చేసుకొని బ్రతుకుతున్న కుమ్మరి వాళ్లమని, తమ జీవనోపాధి మీద ఆంక్షలు విధించొద్దంటూ విజ్ఞప్తి చేశారు. కుమ్మరి పని చేసుకుంటూ ఏ గ్రామంలో నివసిస్తామో ఆ ప్రదేశంలో 5 ఎకరాల భూమి ప్రభుత్వం కేటాయించి మట్టి తవ్వకాలకు అనుమతులు మంజూరు చేసి ఆదుకోవాలని కోరారు.
రాష్ట్రంలో గతంలో 1076 జీవో ఉండేది. మేము మట్టి మనుషులు, మట్టిలో పెరిగి మట్టిలోనే జీవిస్తున్నాం. చాలా విలేజ్ గ్రామాల్లో ప్రజలంతా కూడా మా శాలివాహన సభ్యులందరూ కూడా చాలా ఇబ్బందులు గురవుతున్నారు. ఇది కొంచెం 40 సంవత్సరాలు వచ్చేటప్పటికే మాకు వయసు అయిపోతుంది ఈ పని వల్ల. దాని గురించి ఈ కష్టపడి వీళ్ళు పని చేసుకుని వచ్చేటప్పటికి వీళ్ళకి మా వృద్ధాప్య పెన్షన్ 40 సంవత్సరాలకి ఇప్పించాలని మేము కోరుతున్నాం. ఎందుకంటే అప్పటికే వీళ్ళ శరీరం అలసిపోతుంది ఈ పనులు చేయటం వల్ల, ఈ కుమ్మరి వృత్తి చేయటం వల్ల. అది కూడా గ్రామాల్లో చాలా ఇబ్బంది పడుతున్నాం. మట్టి సమస్య ఒకటి మరి ప్రధానంగా ఉంది. ఆ మట్టి మాకు ఉచితంగా దొరికేటట్టు గవర్నమెంట్ ల్యాండ్ ఏమన్నా మాకు ఇప్పితే దాని నుంచి జీవనోపాధిగా మేము కొనసాగించుకుంటామని మేము.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో కుమ్మర కులవృత్తి మీద ఆధారపడి ఉన్న వారందరూ కూడా మేము మట్టి మనుషులం, మట్టి మా జీవనాధారం. అయితే పూర్వం 1979లో 1076 జీవోను అనుసరించి ఉన్న గవర్నమెంటు చెరువుల్లో కానీ వాగుల్లో కానీ మట్టి తీసుకుని మేము జీవనోపాధి కల్పించుకునే వాళ్ళం. రాను రాను ఈ టెక్నాలజీ ఎక్కువ అవడం వల్ల, జనాభా పెరగడం వల్ల మట్టి కుండలు కాల్చుకోవడానికి ఈ ప్లేసుల్లో పొగ వస్తుందని చాలా ఇబ్బందులు గురి చేస్తున్నారు. కుండలు కాల్చాలంటే మేము అడవి కంపను తీసుకొచ్చి కంపతోటి కుండలు కాల్చాలి. ఆ కాల్చిన దాని మీద పొల్యూషన్ పేరుతో మమ్మల్ని కొంతమంది చుట్టుపక్కల వాళ్ళు ఇబ్బంది చేస్తున్నారు. అలాగే మట్టి తీసుకునే భూములు గవర్నమెంట్ కట్టడాలు కావచ్చు, లేకపోతే వేరే వేరే కట్టడాలు కావచ్చు, అన్యాక్రాంతానికి గురి అయిపోయినాయి. అంచేత ఈ రోజున గవర్నమెంటు అన్ని రకాలుగా కూడా ఈ కూటమి ప్రభుత్వం అందరికీ కూడా సమానత్వంతో ముందుకు వెళ్తుంది. కాబట్టి మాకు కూడా కుమ్మరులకి అన్ని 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 జాతుల వారికి కూడా కూటమి ప్రభుత్వం మంచి ఉత్సాహంతో అందరినీ కూడా చైతన్యపరిచి సాధికారతకి ముందుకు వస్తుంది. అలాగే మా కుమ్మర కులవృత్తిదారులు గుర్తించి మా మట్టి కోసం ఏ విధమైనా సరే ప్రతి నియోజకవర్గంలో ఉన్న కుమ్మరులందరికీ కూడా ఒక 5 ఎకరాలు భూమిని కేటాయిస్తూ ఆ భూమిలో మేము మట్టి తీసుకుని మట్టి పాత్రలు అవ్వచ్చు, వంట పాత్రలు అవ్వచ్చు, దేవాలయాల్లో కూడా ఒక మట్టి పాత్రలు ఇచ్చే బ్రతుకు మాది. దేవుడి దగ్గర నైవేద్యం పెట్టాలన్నా ఈ తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి, కలియుగ దైవమైన తిరుమల వెంకటేశ్వర స్వామికి కూడా ఫస్ట్ నైవేద్యం సమర్పించాలంటే మట్టి కుండలో పెడతారు. అలాగే మన చిన్న చిన్న గ్రామాల్లో కూడా గ్రామ దేవతల గుడుల్లో కూడా మా కుమ్మరులు.
పెద్ద భీమేశ్వరరావు, నేను కోనసీమ జిల్లా ప్రధాన కార్యదర్శిని. మా కుమ్మరి శాలివాహన సంఘాన్ని గవర్నమెంట్ పరంగా మమ్మల్ని ఆదుకోవాలని చెప్పి నేను గవర్నమెంట్కి విజ్ఞప్తి చేస్తున్నాను.
జై శాలివాహన, జై శాలివాహన, కుమ్మర్ల ఐక్యత వర్ధిల్లాలి. ఈ రోజున
మాకు ప్రతి నియోజకవర్గంలో కూడా మట్టి లేక కుమ్మరులు ఈ కుండలపైనే పానేసే పరిస్థితికి వచ్చారు. మా కుమ్మరులను ఆదుకోవాలంటే కనీసం నియోజకవర్గాల్లో 5 ఎకరాల భూమి కేటాయించాలని ప్రభుత్వ పరంగా మిమ్మల్ని నేను డిమాండ్ చేస్తున్నాను. అలాగే మా కుమ్మరులకి జీవనోపాధి కోల్పోయిన కుమ్మరులందరూ కూడా ఫెడరేషన్ లోన్లు ఏదైనా గవర్నమెంట్ ఇప్పించాలని కూడా మేము మా కుమ్మర సంఘం అందరి తరఫున కూడా నేను గవర్నమెంట్.